Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి గురుకుల ఫలితాల అప్డేట్కి సంబంధించి మరి ఈ వీడియోలో మరి హారిజాంటల్ రిజర్వేషన్ అనేది మేము అమలు చేస్తాము, ఏ క్షణమైనా సరే రిజల్ట్స్ ఇస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి గురుకుల బోర్డు. సో ఏంటి అసలు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి ప్లీజ్ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఇన్ని రోజులు గురుకుల ఫలితాలు రావడానికి ప్రధానమైనటువంటి అడ్డంకిగా ఉన్నటువంటి హారిజాంటల్ కేసు అనేది, రిజర్వేషన్ కేసు అనేది మనకు నిన్న 6వ తారీఖున ఫైనల్ జడ్జిమెంట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దాంట్లో భాగంగా గురుకుల బోర్డు మేము హారిజాంటల్ రిజర్వేషన్ ని మేము ఫలితాలలో అమలు చేస్తాం ఖచ్చితంగా అని చెప్పేసి ఒప్పుకోవడం అయితే జరిగిందనమాట. సో మనకు సుప్రీంకోర్టు యొక్క ఏదైతే కేసు ఉందో, ఇంత ముందుకు సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే కేసు ద్వారా మనకు గైడ్ లైన్స్ వచ్చాయో, Rajesh Kumar Daria versus Rajasthan Public Service Commission ద్వారా వచ్చినటువంటి తీర్పుని ఆధారంగా చేసుకొని మరి Telangana residential educational institution recruitment board has decided to implement horizontal reservation without earmarking and earmarking any roster points for women candidates అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి ఇక వీళ్ళు ఏ క్షణమైనా సరే మేము రిజల్ట్స్ అనేది ఇవ్వడానికి రెడీగా ఉన్నామని అయితే చెప్తున్నారు అనమాట. సో ఈ 1:2 నిష్పత్తిలో ఉన్నటువంటి మనకు లీస్ట్ మరి ఫస్ట్ ఇస్తారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనకు ఈ లిస్ట్ వస్తుంది, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, అది కూడా స్లాట్ విధానంలో ఉంటుంది. సో ఓకేనా. తర్వాత ఈ డెమో క్లాసుల మీద కూడా కొంత మనకు క్లారిటీ ఎప్పుడు ఉంటాయి ఏందనేది మనకు తొందరలోనే గురుకుల బోర్డు వాళ్ళు చెప్తామని అయితే చెప్పారనమాట. సో దీనికి సంబంధించి ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి. సో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసాము, సో మనకు ఎప్పుడెప్పుడు అంటూ ఎదురు చూసినటువంటి సందర్భంలో ఎప్పుడు రావచ్చు అని అంటే గనక ఖచ్చితంగా ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇంత ముందుకే వీళ్ళు ఖచ్చితంగా ఒకటి హారిజాంటల్ గా ఒకటి వెర్టికల్ గా ఈ యొక్క లీస్ట్ 1:2 నిష్పత్తిలో ఉన్నటువంటి జాబితాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. కాబట్టి ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని దాని ప్రకారంగా రిజల్ట్స్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మనకు తెలుసు ఫస్ట్ పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు వస్తుంది కాబట్టి సో ఆ డిఎల్ జేఎల్ ఈ ప్రకారంగా ఒకదాని తర్వాత ఒకటైతే ఫలితాలు అయితే ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.